హాయ్, హలో, నమస్తే, welcome to Srinu update. Box office దగ్గర తమిళ స్టార్ హీరో ధనుష్ నటించిన లేటెస్ట్ మూవీ రాయన్ రీసెంట్ గా రిలీజ్ అయి పర్వాలేదనిపించే రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. కలెక్షన్ల పరంగా మొదటి రోజు నుండి ఎక్సలెంట్ గా గ్రోత్ ను చూపిస్తూ ఇప్పుడు మొదటి వీకెండ్ ని కంప్లీట్ చేసుకోగా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయం అందించేందుకు దూసుకుపోతుంది. ఈ సినిమా మూడో రోజు సండే అడ్వాంటేజ్ తో అన్ని చోట్ల అంచనాలని మించిపోయే కలెక్షన్స్ సాధిస్తూ ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో కూడా మంచి ఓల్ని చూపించి 1.25 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక ఓవరాల్ గా తెలుగు రాష్ట్రాల్లో మొదటి వీకెండ్ కంప్లీట్ అయ్యే టైంకి ఎలాంటి కలెక్షన్ సాధించిందో ఒకసారి గమనిద్దాం. నైజాంలో 1.95 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 39 లక్షల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో 40 లక్షల దాకా షేర్ ని, ఇక ఈస్ట్ లో 22 లక్షలు, వెస్ట్ లో 10 లక్షలు, గుంటూరులో 26 లక్షలు, కృష్ణాలో 23 లక్షలు, ఇక నెల్లూరులో 14 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 3.69 కోట్ల దాకా షేర్ ని, అలాగే 7.05 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 5.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ సినిమా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఇంకా 1.81 కోట్ల షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక 3 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో 34.96 కోట్ల దాకా గ్రాస్ ని, తెలుగు రాష్ట్రాల్లో 7.05 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 5.25 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో 2.90 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.76 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక ఓవర్సీస్ లో 20.75 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 72.65 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 34.75 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా 46 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 3 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా మరో 11.25 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ఈ మూవీ వర్కింగ్ డేలో ఎలాంటి కలెక్షన్ సాధించి ఎంతవరకు రికవర్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.